Tollywood pan India star hero young tiger N T R గురించి, ఆయన అభిమానుల గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. ఎన్టీఆర్ నుంచి ఏదైనా సినిమా కానీ, ఏదైనా అప్డేట్ కానీ, ఎన్టీఆర్ ఏం చేసినా కానీ సోషల్ మీడియా మాధ్యమాలను షేక్ చేయడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవడమే కాకుండా అనంతపురం అంతా కూడా హై టెన్షన్లో ఉంది. ఎన్టీఆర్ గారి అభిమానులు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ను, ఎమ్మెల్యే గారి ఇంటిని ముట్టడించడమే కాకుండా ఎన్టీఆర్ అన్న మాటలకు బహిరంగంగా క్షమాపణ చెప్పడమే కాకుండా ఎన్టీఆర్ గారి తల్లి శాలిని గారికి క్షమాపణ చెప్పి పార్టీ నుండి సస్పెండ్ కావాలని ఈ సందర్భంగా వారు నినాదాలు చేయడం జరుగుతూ ఉంది. ఇక రాస్తా రోకోలు, అదేవిధంగా ఎన్నో రకాల నిరసనలు కూడా తెలుపుతూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే నేడు వినాయక చతుర్దశి సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటి ముందు అర్ధరాత్రి నుంచే కోలాహలం మొదలైంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రతి ఏడాది కూడా వినాయక చవితి సందర్భంగా అభిమానులు ఉద్దేశించి, అదేవిధంగా ప్రేక్షకులతో పాటు ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతుండడం గమనార్హమని చెప్పాలి. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్లి మరి అభిమానులు పెద్ద సంఖ్యలో వెళ్లి ఎన్టీఆర్ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పడమే కాకుండా ఎన్టీఆర్ ఇంటి ముందు చాలా పెద్ద సంఖ్యలో అభిమానులు అక్కడ చేరుకొని వారు జై ఎన్టీఆర్ అనే నినాదాలు చేయడమే కాకుండా ఎన్టీఆర్ గారు అన్న మాటలకు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు క్షమాపణ చెప్పి తీరాలని సందర్భంగా వారు గట్టిగా అనడం కూడా జరిగిందట. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ ఇంటి ముందు హైదరాబాద్లో చాలా పెద్ద సంఖ్యలో అభిమానులు అక్కడ గుమికూడడం జరిగిందట. అయితే ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారు బయటికి వచ్చి వారిని వారించడం కూడా జరిగిందట. ఎన్టీఆర్ గారు మాట్లాడిన మాటలు, అదేవిధంగా అభిమానులు కలుసుకున్నటువంటి ఫోటోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.